మేషరాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఎవరో తెలిస్తే గుండె జల్లుమంటుంది. మేషరాశి వారికి ఇంట్లో ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు? మరి వారెవరో తెలిస్తే మన గుండె జల్లుమంటుంది అంటే మనకి బాగా కావలసిన వారా? అసలు వారు మనకి ఎందుకు రహస్య శత్రువులుగా పరిణమించారు? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిలోనికి వస్తారు. ఈ మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఈ యొక్క మేషరాశి వారు శస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యల్లో మంచి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త టెక్నాలజీ సంబంధించినటువంటి వ్యాపకాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా కొత్త పరికరాలు తయారు చేయటంలో ఆరితేరి ఉంటారు. అందరూ ఒక రకంగా ఆలోచిస్తే వీళ్ళు విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వారి జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా శ్రమించి చాలా బాధ్యతలు కూడా వీరు నెరవేర్చి చాలా వరకు కూడా ఎక్కడా మాట పడకుండా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఒక మంచి స్థితికి చేరుకుంటారు. చాలా కష్టాలని వీరు బాల్యంలోనే అనుభవించటం వల్ల జీవితానికి సంబంధించిన పాఠాలు ఎక్కువగా నేర్చుకుని ఉంటారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు మిమ్మల్ని చాలా వరకు కూడా వెంటాడుతూనే ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితులు చిన్న వయసులోనే మీకు అవగతమవుతాయి. కాబట్టి డబ్బు విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారని చెప్పుకోవాలి. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రతి దాని గురించి ఆలోచిస్తారు. అంటే ఈ రూపాయిని మనం ఖర్చు పెట్టేది ఒక వస్తువు కోసం, అది మనకి ఎంతవరకు ఉపయోగం, ఎంతవరకు ఉపయోగం లేదు, ఈ రూపాయి దానికోసం ఖర్చు పెట్టడం కరెక్టా కాదా, ఇలా అన్ని విషయాల్ని వారు బేరీజు వేసుకుంటారు. మేషరాశి వారు స్నేహితులకి వెనుకంజ వెయ్యకుండా సహాయం చేస్తారు. వారు ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారు అంటే వీళ్ళు ముందడుగు వేస్తారు. వాళ్ళ కోసం ఏం చేయటానికైనా వెనకాడరు. ఎంత దూరమైనా అంటే ఎంత ఎక్స్టెంట్కైనా వెళ్తారనమాట. ఇక ఈ మేషరాశి వారు ఒక స్త్రీ వలన మాత్రం చాలా ఇబ్బందికి గురవుతారు. ఈ స్త్రీ వీరి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. కాబట్టి స్త్రీల విషయంలో మేషరాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సాహస క్రీడలంటే వీళ్ళకి చాలా ఎక్కువ ఇష్టం. ఒక రకంగా డేరింగ్ అండ్ డాషింగ్ మెంటాలిటీ అని చెప్పుకోవచ్చు. మేష అంటే ఏంటి? గొర్రె పొట్టేలు. ఈ గొర్రె పొట్టేలు కొండని కూడా ఢీకొట్టడానికి వెనకాడదు. ఆ కొండ దీని కొమ్ముల వల్ల పగులుతుంది, విరుగుతుంది అనేది పక్కన పెడితే ఆ అటెంప్ట్ మాత్రం వదలకుండా చేస్తుంది. అలాంటి వారు ఈ మేషరాశి వారు. ఇక అదే విధంగా చూసుకుంటే మనోధైర్యం తీసుకుంటే సాహస నిర్ణయాలు వీళ్ళకి చాలా వరకు కూడా కలిసి వస్తాయి. చాలా వరకు వీళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉండడంతో పాటు వీళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు వీరిని చాలా ముందుకు తీసుకెళ్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల మాత్రం వీరు నష్టాలనేవి కొంచూస్తారు. ఇక వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరు అస్సలు ఇష్టపడరు.
ముఖ్యంగా ఈ మేషరాశి వారు సోమరితనాన్ని అస్సలు మెచ్చుకోరు. ఒక రకంగా ఎప్పుడూ పనిచేస్తూ ఉండాలి, పనికి తగ్గ ఫలితం, ఫలితానికి తగ్గ పని జరుగుతూనే ఉండాలి. మన అవసరానికి పని చేయాలి, ఆ పనికి తగ్గ ఫలితం తీసుకోవాలి. ఇలాంటి మెంటాలిటీ వీళ్ళ సైకిల్ ఎప్పుడూ రన్ అవుతూనే ఉంటుందన్నమాట ఈ మేషరాశి వారికి. ఇక స్వతంత్ర అభిప్రాయాలు ఎక్కువగా ఉంటాయి. ఇండివిజువాలిటీ అనే దాన్ని ఎక్కువగా కోరుకుంటారు ఈ మేషరాశి వారు. స్వాతంత్ర్యాన్ని ఎవరైనా అడ్డుగా వచ్చి వాళ్ళని అడ్డుకుంటే వీళ్ళకి అస్సలు నచ్చదు. అసలు దానికి సంబంధించిన విషయాన్నే వదిలిపారేస్తారనమాట అక్కడ. అయితే వీళ్ళకి స్వతంత్రం ఇస్తే కనుక ఎలాంటి కార్యాన్నైనా సరే ఖచ్చితంగా మడత పెట్టి పక్కన పడేస్తారు. అంత బాగా దాన్ని పూర్తి చేసేస్తారనమాట. అది ఎంత కష్టం, అరే అసలు ఈ పని అవ్వదురా బాబు అని చెప్పి మనం ఎవరితోనైనా అన్నాం అనుకోండి, మేషరాశి వారు ఆ మాట అంటే ఎందుకు అవదండి, ఖచ్చితంగా అవుతుంది, చేసి తీరుతాను చూడండి అని చెప్పి దాన్ని చేసి పక్కన పెట్టేస్తారు. అలాంటి మెంటాలిటీ అనమాట. ఇక వీరిలో అహంకారం, నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చుట్టూ చూసేవాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి ధోరణి వీరికి అసలు ఉండదు. ఒకవేళ అలాంటి ఆలోచన వీరి మైండ్లో వచ్చిన వెంటనే అది వీరి పతనానికి కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక వీరికి కొంచెం పొగిడారంటే చాలు ఊరికే లొంగిపోతారు ఈ మేషరాశికి చెందినవారు. అయితే ఇక వీళ్ళు ప్రతిసారి కూడా వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా చాలా వరకు ఆలోచన విధానం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆ గుడ్డెద్దు చేలో పడింది, ఇది అయిపోతుంది అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఖచ్చితంగా చేసి తీరుతాం కదా, చేసి తీరుతాం అని మాట ఇచ్చాం కదా, ఎలా అంటే అలా చేసుకెళ్ళడమే ముఖ్యం, అలా చేసేస్తారు. కానీ అదేంటో వాళ్ళ అదృష్టం రిజల్ట్ అనేది మాత్రం చాలా బాగా వస్తుంది అనమాట వీళ్ళకి. ఈ రిజల్ట్ రావడంతో ఏమవుతుందంటే వీళ్ళలో అహంకారం ఎక్కువగా పెరిగిపోతుంది. ఎస్, నేను చెప్పాను కదా జరుగుతుందని, అదే జరిగింది, ఇంకేంటి అని అట్లా మాట్లాడుతూ ఉంటారు, అట్లా చేస్తూ ఉంటారు అనమాట వీళ్ళు ఈ మేషరాశి వారు. సో అలాంటి స్వభావం అనేది ఈ మేషరాశి వారిని చాలా వరకు ఇబ్బందులకి గురి చేస్తుంది. ముందు బాగానే ఉంటుంది, చూసే వాళ్ళకి వినే వాళ్ళకి అంతా బాగుంటుంది, వీళ్ళకి కూడా అహంకారంలా గర్వంగా అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని పరిణామాలు అనేవి మాత్రం వీళ్ళని చాలా వరకు ఇబ్బందులకి గురి చేస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మేషరాశి వారికి మనం ఇప్పుడు చెప్పుకుంటున్న విధంగా ఇంట్లోనే రహస్య శత్రువు అనే వాళ్ళు ఉంటారు. అసలు ఎవరి రహస్య శత్రువు, ఇంట్లోనే రహస్య శత్రువు ఎందుకుంటారు అంటే కనుక ఈ మేషరాశి వారికి ఉన్నటువంటి కోపం వల్ల కావచ్చు, చికాకు వల్ల కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంట్లోని వారితోనే గొడవ పడుతూ ఉంటారు. ఈ గొడవ ఈ మేషరాశి వారు ఈ గొడవంతా సద్దుమడిగాక వీళ్ళ మనసులోంచి తీసేస్తారు. కానీ అవతలి వ్యక్తులు మాత్రం దాని మనసులో అలానే పెట్టుకుని ఉంటారు. అందువల్ల వాళ్ళు శత్రువులుగా వీరికి తయారవుతారనమాట. ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు వీళ్ళని దెబ్బ కొడదామా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్లే, బయట వాళ్ళు కాదండి, ఇంట్లో వాళ్లే. మీ బంధుమిత్రుల వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇక అదే విధంగా మీ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. అంటే మీ బంధుమిత్రుల్లో బీరకాయ పీస్ సంబంధాలు అంటారు, దూర దూరపు చుట్టాలని. ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ చిన్న గొడవ జరిగింది, దాన్ని మీరు మర్చిపోయారు, మేషరాశి వారు మర్చిపోయారు. కానీ అవతల వ్యక్తి గుర్తు పెట్టుకుంటారు. ఎప్పుడెప్పుడు వీళ్ళని దెబ్బ కొడదామా అని చూస్తూ ఉంటారు. అది కుటుంబ పరంగా దెబ్బతీయొచ్చు, వ్యాపార పరంగా దెబ్బతీయొచ్చు, ఆర్థికంగా దెబ్బతీయొచ్చు. ఇలా ఏదో ఒక రకంగా వాళ్ళ కక్ష తీర్చుకోవడానికి, పగ తీర్చుకోవడానికి మీ మీద వాళ్ళు శత్రువులుగా తయారవుతారనమాట. ఆ శత్రువు ఎవరు ఏంటి అనేది మీరు గ్రహించగలిగితే వెల్ అండ్ గుడ్. గ్రహించలేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు మీ దగ్గరే చేరుతారు, మీ ఇంట్లోనే ఉంటారు, మీతోనే ఉంటారు, మీ వ్యాపారంలో మీతో పాటే ఉంటారు, లేదా మీ ఉద్యోగంలో మీతో పాటే ఉంటారు. బాబాయ్ నాకు ఇలా జాబ్ లేదు కదా, కొంచెం జాబ్ ఇప్పించవా అను, లేకపోతే ఆ పెద్దనాన్న మీ వ్యాపారంలో నన్ను కూడా చేర్చుకోండి, కొంచెం వ్యాపారం మెలకువలు నేర్చుకుంటానను, ఎలాగోకలా మీ దగ్గరకు వస్తారు, మీతోనే ఉంటారు. మీకు చాప కింద నీరులా మీ పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. మీరు పతనం అయ్యే వరకు వాళ్ళకి నిద్ర పట్టదు. ఇలా ఉంటారనమాట. కాబట్టి మేషరాశి వారు దుందుడుకుతనాన్ని తగ్గించుకుని, కోపాన్ని తగ్గించుకుని, ఎదుటి వ్యక్తులతో గొడవ పడ్డాన్ని తగ్గించుకున్నారంటే శత్రువులు తక్కువగా ఉంటారు మీకు అప్పుడు. అండ్ ఒకవేళ శత్రువులు ఉన్నా కూడా మీరు నిదానంగా మాట్లాడి సాల్వ్ చేసుకుంటారు కాబట్టి ఆ ప్రాబ్లం అంత పెద్దదిగా పరిణమించదనమాట. ఒకవేళ మీకు గనక పెద్ద పెద్ద గొడవలు జరిగి శత్రువులు అనే వాళ్ళు తయారయ్యారంటే మాత్రం మీరు బయటపడడం, సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళు మీతోనే ఉండి మీకు రహస్య శత్రువులుగా ఉంటూ మిమ్మల్ని మీ పతనానికి దారితీసే విధంగా వీళ్ళు చాలా వరకు కృషి చేస్తారనమాట. సో ఇలాంటి రహస్య శత్రువుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి చేసుకోవాల్సిన చిన్న పరిహారం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. అసలు మరి ఈ మేషరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఎవరికైనా సరే పరిహారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ మేషరాశి వారికి చెప్పబడుతున్న పరిహారాలు ఏంటి అంటే ఆడంబరం లేకుండా పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం మేలు చేస్తాయి. అంటే అమ్మో రహస్య శత్రువు ఉన్నారు కదా, మనకేమైపోతుందో ఏంటో అని భయపడాల్సిన పని లేదు. మిమ్మల్ని మీరు మానసికంగా, మెంటల్గా బాగా ప్రిపేర్ చేసుకోండి, ఏం కాదు నాకు అని చెప్పి. తర్వాత ఓ ఆడంబరాలు చేసి పూజారి గారిని పిలిచి పది మందిని పిలిచి కాకుండా చక్కగా ఇంట్లోనే సైలెంట్గా పూజారి గారిని పిలిచి పూజలు చేసుకోండి, గుప్తదానాలు చేయండి. తూర్పు ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి కాబట్టి ఆ దిశగా మీరు ప్రయాణించడం మొదలు పెట్టండి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజ వల్ల సమస్యలు అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు బాగా మేలు చేస్తాయి అన్నమాట, శత్రువుల్ని బాగా తగ్గించేస్తాయి. సో అవి చేయడానికి ప్రయత్నించండి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి మీ మేషరాశి వారు. మంగళ శనివారాలు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి.
ఇక ఎరుపు రంగు రుమాలు ఉపయోగించడం మంచిది, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వాదాలు తీసుకోండి. అలాగే పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. తల్లిదండ్రులకు మనం ఎలా సేవ చేయగలమండి? వాళ్ళ కాళ్ళు నొక్కడం, వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళని సంతోష పెట్టడం, వారితో సంతోషంగా మాట్లాడడం. ఇవాళ రేపు తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా లేనటువంటి పుత్రులు, పుత్రికలు ఎందరో ఉన్నారు. సో మనం ఆ టైంని వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళని సంతోషంగా ఉంచితే అంతకంటే సేవ ఉండదు. వీలైతే వాళ్ళని మీ దగ్గరే పెట్టుకుని వాళ్ళతో నిత్యం, అంటే మీకు వీలు కుదిరినప్పుడల్లా, మనం ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత ఒక పావు గంట వాళ్ళతో కేటాయిస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. తల్లిదండ్రులకు సేవించుకున్నంత పుణ్యం మరొకటి లేదు ఈ ప్రపంచంలో. కాబట్టి తల్లిదండ్రుల సేవ చేసుకోండి. ఇక అదేవిధంగా ప్రతి నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో ఆరోగ్యంతో పాటు శ్రేయస్సు కూడా లభిస్తుంది. శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ రహస్య శత్రువుల్ని కూడా మీరు అధిగమించగలుగుతారు. మీ రహస్య శత్రువులు ఎవరైనా ఉంటే మీకు తెలుస్తుంది, వాళ్ళ నుంచి దూరంగా ఉండగలుగుతారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.